Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు వీడియోలో నేను మీకు పెసరకట్టు ఎలా చేసుకోవాలి, ట్రెడిషనల్గా మన పాతకాలంలో మన పెద్దవాళ్ళు చేసే టేస్ట్ రావాలంటే ఈ పెసరకట్టుకి ఏ ఏ పదార్థాలని కరెక్ట్ మెథడ్లో ఎలా చేయాలన్నది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. రెసిపీలోకి వెళ్ళిపోతే ముందుగా కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్ తీసుకొని ఇందులో పెసరపప్పుని మనకి కావాల్సిన మెజర్మెంట్ ప్రకారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వేసుకున్నాను, చాలా అయిపోయింది ఫ్రెండ్స్. హాఫ్ కప్పే వేసుకోండి మీరు. సో ఎందుకంటే ఈ పెసరపప్పు చాలా వదుగవుతుంది అనమాట. సో ఒక హాఫ్ కప్పు అనుకోండి. హాఫ్ కప్పుకి అయితే ఇలా వాష్ చేసి 2 సార్లు మంచిగా మంచినీళ్ళతో వాష్ చేసేసి కాస్త ఎసురు పోసుకోండి. ఒక కప్పుకి 2 కప్పుల వరకు నీళ్ళు పోసుకొని ఈ విధంగా నానబెట్టుకోవాలన్నమాట. ఒక 5-10 నిమిషాలు నానబెట్టుకోండి. తర్వాత ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి ఇందులో ఒక పావు స్పూను పసుపు వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్కర్ని ఒక 3 నుంచి 4 విజిల్ రానియండి. కుక్కరులో పప్పు చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట. విజిల్ పోయిన తర్వాత చూస్తే పప్పు ఈ విధంగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుని మెదుపుకోవాలన్నమాట పప్పు గుత్తితో. చూసారా ఎంత గట్టిగా అయిపోయిందో. పెసరపప్పు చాలా ఒదుగవుతుంది ఫ్రెండ్స్, అందుకే చెప్తున్నాను. మనం కందిపప్పు ఎంత వేసుకుంటామో అందులో హాఫ్ క్వాంటిటీ వేసుకోండి. ఇందులో నేను ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మెదుపుకుంటున్నాను. పప్పు గుత్తి అసలు తిరగట్లేదు. సో కెటిల్లో కాస్త హాట్ వాటర్ పెట్టుకొని ఉంచుకున్నాను ఎనుపుకోవడానికి. ట్రై చేయండి కొంచెం వేడి నీళ్ళు కలుపుకోవడానికి ఇలాగా. అప్పుడే మనకి పెసరకట్టు అనేది వాతావరణం ఎలా ఉన్నా కూడా నిలవ ఉంటుందన్నమాట రెండో పూటకు కూడా. సో నోరు బాగోనప్పుడు, కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు, జలుబులు, దగ్గులు, జ్వరాలు వచ్చినప్పుడు, కాస్త నోటికి రుచిగా తినాలన్నప్పుడు హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇలా మెదుకుతున్న ఈ పెసరపప్పును పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని కావలసినంత ఆయిల్ వేసుకొని, నేను 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం మంచిగా వేయించుకోండి. జీలకర్ర కాస్త చిటపటలాడిన తర్వాత మాత్రమే తాలింపు గింజలు వేసుకోవాలి. నేను ఈ తాలింపు గింజల్లో ఆవాలు, మినప్పప్పు వేసుకున్నాను. ఒక స్పూనున్నర వేసుకోండి. సో హాఫ్ కప్పు పెసరకట్టుకైతే పెసరపప్పుతో అయితే ఒక స్పూను తాలింపు గింజలు సరిపోతాయి. ఇవి కాస్త బాగా వేగుతున్నప్పుడు ఒక 2 ఎండుమిర్చిలు 2గా తుంచి వేసుకొని మంచిగా తాలింపు గింజలు ఎండుమిర్చి వేగాలన్నమాట మంచిగా. ఆ టైంలో కొద్దిగా ఇంగువ వేసుకోండి, ఒక చిటికెడు, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు మంచిగా చిటపట్లాడి తాలింపు అంతా మంచిగా వేగిన తర్వాత బాగా ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న, తొక్కు తీసి సన్నగా కట్ చేసుకున్న ఒక అంగుళం అల్లం ముక్కలు, ఒక 3-4 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కారం మీ టేస్ట్ అనుసారం వేసుకోండి. ఒకవేళ మీరు కొంచెం కారం కావాలి అనుకుంటే ఇంకొక 2-3 పచ్చిమిర్చీలు కూడా వేసుకోవచ్చు కట్ చేసుకొని. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు మంచిగా నూనెలో కలిసిన తర్వాత మెదుపుకున్న ఈ పెసరపప్పుని ఇందులోకి వేసేసుకోవాలి. వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, గిన్నె చాలా వేడిగా ఉంటే పప్పు పైకి చిందుతుంది అనమాట. ఒకసారి స్పూన్తో మంచి విధంగా కలిసేలాగా తాలింపు అంతా పప్పుకి కలుపుకొని సన్న సెగ మీదే ఉంచండి. పప్పు అడుగంటుతుంది అనమాట. ఇప్పుడు ఈ కుక్కర్లో కాస్త అడుగున పప్పు ఉంటుంది కదా, ఇందులో కొంచెం వాటర్ కలిపేసి మంచిగా పప్పు అంతా చక్కగా నీట్గా తుడిచేసి ఈ వాటర్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఎందుకంటే మనం చేస్తుంది పెసరకట్టు, అంటే పప్పుచారులా ఉంటుంది కానీ ఎక్కువ పులుపు ఉండదన్నమాట. సో పులుపుని ఎలా అడ్జస్ట్ చేస్తానో కూడా చూడండి. ఇందులో నేనైతే చింతపండు వేయట్లేదు. సో ఈ పెసరపప్పు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట, నోటికి రుచిగా కమ్మగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలకు కూడా నచ్చుతుంది. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఒకసారి చేసి పెట్టండి. సైడ్ డిష్గా ఏమన్నా ఇగురు కూరలు, వేపుడు కూరలు చేసుకోండి. ఉప్పు చూస్తున్నాను, కొద్దిగా అడ్జస్ట్ చేయాలి. ఒక స్పూన్ ఉప్పు అయితే మళ్ళీ వేయాల్సి వచ్చిందనమాట. సో వేసుకొని ఉప్పు బాగా కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసుకోండి. అడుగంటుతూ ఉంటుంది, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, ఎందుకంటే పెసరపప్పు అడుగుకి వెళ్ళిపోతుంది అనమాట. సన్న సెగ మీద బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మరగపెట్టండి. బాగా ఉడుకుతున్నప్పుడు మూత తీసి ఒకసారి మళ్ళీ గెరిటతో కలుపుకోవాలన్నమాట. చెప్పాను కదా పెసరపప్పు కొంచెం అడుగుకి వెళ్ళిపోతూ ఉంటుంది, అందుకని మందపాటి అడుగు మందం ఉన్న గిన్నెని పెట్టుకోండి. సో సాల్ట్ చూశాను, పర్ఫెక్ట్గా సరిపోయింది టేస్ట్ అంతా కూడా. సో ఈ టైంలో మనం ఒక టేబుల్ స్పూను నెయ్యి అయితే వేసుకోవాలి. నేనైతే టీ స్పూన్ వాడుతున్నాను కాబట్టి 2 వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరు కావాలంటే తాలింపులో కాస్త వేసేసుకోవచ్చు నూనెతో పాటు. ఇక్కడ బాగా ఉడుకుతుంది కదా, ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎక్కువ టైం కూడా పట్టదు ఫ్రెండ్స్, చాలా తొందరగా అయిపోతుంది ఈ పెసరకట్టు అనేది. మనకి ఎక్కువ టైం లేనప్పుడు, ఇంట్లో ఎక్కువ కూరగాయలు లేనప్పుడు చేసుకునే బెస్ట్ డిష్ అని చెప్పుకోవచ్చు. మా అమ్మ చేస్తే చాలా బాగా కుదురుతుంది ఫ్రెండ్స్. ఎలా అనిపించిందండి ఈ పెసరకట్టు రెసిపీ? నచ్చిందా? ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో, ఎలా టేస్ట్ నచ్చిందా లేదా అని నాకు ఒపీనియన్ని షేర్ చేసుకోండి. సో ఈ పెసరపప్పుని డిష్ అవుట్ చేసేసుకుందాం సర్వింగ్ బౌల్లోకి. వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు చేసుకొని ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. సో ఈ పెసరపప్పు ఇంతటితో అయిపోలేదు. సో సర్వింగ్ చేసుకునేప్పుడు ఒక కాస్త నెయ్యి వేసుకొని దానిపైన, ఇప్పుడు పులుపుని మనం వేయలేదు కాబట్టి దీంట్లో నేను అడ్జస్ట్ చేస్తున్నాను నిమ్మరసం అన్నమాట. సో నిమ్మరసం కంపల్సరీగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగా మనకి ఫ్లేవర్స్ అనేవి బాగా కలుస్తాయి అన్నమాట. చింతపండు వేయట్లేదు కాబట్టి ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. కాస్త కొత్తిమీర చల్లుకుంటే టేస్టీ టేస్టీ ఎమ్మి పెసరకట్టు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీ అందరికీ చాలా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Thanks for watching.